యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతయ్య పెండ్యాల. నేను ఆయుర్వేదంలో వైద్యం చేస్తాను. శరీరంలో అన్ని వ్యాధులకు ఆరోగ్యం గురించి, వైద్యం గురించి నేను మాట్లాడుతుంటాను. ఈరోజు నేను ముఖ్యంగా రోగాలు ఎందుకు తగ్గడం లేదనే అంశం గురించి మాట్లాడతాను. మీరు శ్రద్ధగా వినండి. మీరు ఎంతో గొప్ప డాక్టర్ల దగ్గర వైద్యం తీసుకుంటున్నారు, గొప్ప గొప్ప ఖరీదైన మందులు వాడుతున్నారు, గొప్ప గొప్ప టెస్టులన్నీ చేయించుకుంటున్నారు. అయినా రోగాలు తగ్గడం లేదు, ఆరోగ్యం రావడం లేదు. ఎందుకని? డాక్టర్లు రోగం పేరు చెప్పి మందులు ఇస్తున్నారు తప్ప జీవించే విధానంలో మార్పులు చేసుకుని జీవించండి, మీకు రోగాలు తగ్గుతాయని చెప్పడం లేదు. ఇది అసలైన విషయం. మీ జీవితంలో మీరు మార్పులు చేసుకోనని రోజులు మీకు రోగాలు తగ్గవు. ఇది ఒక జీవిత సత్యం. ప్రపంచమంతా ఇదే నడుస్తుంది. రోగాలు తగ్గాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ మనం జీవించే విధానంలో పాటించే నియమాలని కొన్ని ఉంటాయి. ఆ నియమాలు పాటించి ఏ మందులు వాడుకున్నా, ఏ వైద్యం తీసుకున్నా ఫలితాన్ని ఇస్తుంది. లేదు మేము ఇదే విధంగా జీవిస్తామంటే డాక్టర్లు జీవితకాలం మందులు రాస్తారు, మీరు జీవితకాలం తింటారు. అవి సైడ్ ఎఫెక్ట్ వచ్చి ఇంకో కొత్త రోగాన్ని సృష్టిస్తాయి, అంతే తప్ప మీకున్న ఏ వ్యాధిని తగ్గించలేవు. ఇది ఒక ఆరోగ్య రహస్యం, తగ్గించడం లేదు కూడా. అందుకని నేనేమంటానంటే జీవించే విధానంలో ఉదయం నుంచి రాత్రి వరకు కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు పాటించి ఏ మందులన్నా వాడుకోండి, ఏ డాక్టర్ దగ్గరన్నా వైద్యం తీసుకోండి, మీకు రోగాలు తగ్గుతాయి. ఇది ఒక జీవిత సత్యం. కాబట్టి ఉదయం నుంచి రాత్రి వరకు ఏం నియమాలంటే, ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి టిఫిన్ చేసి అరగంట ముందు వరకు 50 కిలోల లోపు వారైతే 1 లీటర్ నీళ్లు బిందెలో కానీ కుండలో కానీ తీసుకొని అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా తాగినట్లయితే ఉదయం తాగే నీటి వలన శరీర శుద్ధి, రక్తశుద్ధి, మలశుద్ధి, పొట్టశుద్ధి ఇవన్నీ జరిగి ఉదయం ఆరోగ్యం వస్తుంది. ఇది ఒకటి. భోంచేసిన వెంటనే నీళ్లు తాగకూడదు, భోంచేసిన గంట తర్వాత నీళ్లు తాగాలి అని నేను అంటాను. ఎందుకంటే భోంచేసిన వెంటనే నీళ్లు తాగితే మనం తీసుకున్న ఆహారం ఆ నీరు కలిసి కుళ్ళిపోయి శరీరంలో అనేకమైన రోగాలకు దారితీస్తుంది. కాబట్టి భోంచేసిన వెంటనే నీళ్లు తాగకూడదు. భోజనం దగ్గర ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు పెట్టుకొని గొంతు పట్టకుండా ఉండడానికి ఆ చిన్న టీ గ్లాస్ నీళ్ళతో భోజనం ముగించి భోంచేసిన గంట తర్వాత మాత్రమే నీళ్లు తాగాలి. భోంచేసిన గంట నుంచి మళ్ళీ భోంచేసి అరగంట ముందు వరకు నీళ్లు తాగినట్లయితే మనం తీసుకున్న ఆహారము అరిగిపోయి శరీరానికి శక్తినిస్తుంది. లేదు భోంచేసిన వెంటనే నీళ్లు తాగుతామంటే తీసుకున్న ఆహారము నీళ్లు కలిసి కుళ్ళిపోయి శరీరంలో రోగాలను కలగజేస్తుంది. ఇది ఒక ఆరోగ్య రహస్యం. మీరు ఎప్పుడు భోంచేసినా ప్రతిసారి ఇంతే, 3 సార్లు తీసుకుంటారు ఆహారం, 3 సార్లు ఇంతే. రాత్రి భోజనం వీలైనంత 7 గంటల నుంచి 8 గంటల్లోపు చేయమంటాను. భోజనానికి నిద్రకు మధ్య 3 గంటల సమయం ఇవ్వాలి, లేదంటే 2 గంటలన్నా ఇవ్వాలి. ఎందుకంటే మనం తిని వెంటనే నిద్రించినట్లయితే ఆ తీసుకున్న ఆహారం అరగదు, అరగని ఆహారం కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోయిన ఆహారమే శరీరంలో అన్ని జబ్బులకు మూలం. కాబట్టి భోజనానికి నిద్రకు మధ్య 2 లేదా 3 గంటల సమయం ఇవ్వాలి. 8 గంటలకు భోంచేసిన తర్వాత 1 కిలోమీటర్ కానీ 2 కిలోమీటర్లు కానీ వాకింగ్ చేసినట్లయితే మనం తీసుకున్న ఆహారం అరిగిపోయి శరీరానికి శక్తినిస్తుంది. ఇది కూడా ఒక నియమం. ఫ్రిడ్జ్లో ఉంచిన చల్లని నీళ్లు, పానీయాలు, పదార్థాలు తినరాదు, తాగరాదు. ఎందుకంటే మన పొట్ట ఎప్పుడు 38 డిగ్రీల వేడితో ఉంటుంది. మన పొట్ట ఎప్పుడు చల్లబడకూడదు. చల్లబడ్డట్టయితే రక్త సరఫరా ఆగిపోయి శరీరంలో నిర్జీవం అయిపోతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో ఉంచిన చల్లని పానీయాలు, పదార్థాలు తాగరాదు, తినరాదు, నీళ్లతో సహా. నేను చెప్పే ఈ విషయాలన్నీ జీవితకాలం పాటించవలసినవి, ఉదయం నుంచి రాత్రి వరకు. ఈ నియమాలు పాటించి మీరు ఏ మందులన్నా వాడుకోండి, మీకు ఆరోగ్యం వస్తుంది. శరీరంలో అన్ని జబ్బులకు మూల కారణం మొట్టమొదటి వ్యాధి మోషన్ ఫ్రీ లేకపోవడం. ఈ మోషన్ ఫ్రీ లేనంత వరకు మీకు రోగాలు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే ఒకరోజు మోషన్ ఫ్రీ జరగలేదనుకో, మలం నిల్వలు మన శరీరంలో అలానే ఉండిపోయినాయనుకో, ఆ మలంలో ఉండే నీరు రీసైకిల్ అయి శరీరంలో రక్తంలో కలిసి రోగాలను కలగజేస్తుంది. ఒక ఇంట్లో మన ఇంట్లో చెత్త బుట్ట ఉంటుంది, ఆ బుట్టలో చెత్త వేస్తాం. ఒకరోజు ఉంటే వంట ఇంటికే వాసన వస్తుంది, రెండో రోజు ఉంటే రెండో రూమ్కి వస్తుంది, మూడో రోజు ఉంటే మూడో రూమ్కి వస్తుంది, ఇల్లంతా వ్యాపిస్తుంది. అలాగే మన శరీరంలో మల విసర్జన ఫ్రీగా జరగలేదనుకో, శరీరంలో అనేకమైన రోగాలకు దారిస్తుంది, రక్తం చెడిపోతుంది. చెడిపోయిన రక్తం శరీరంలో రోగాలను కలగజేస్తుంది. కాబట్టి ఈ ఒక్కటి ఫ్రీగా మల విసర్జన జరిగేటట్టు చూసుకోండి, ఆరోగ్యంతో జీవించండి. ఈ నేను చెప్పే విషయాలన్నీ పాటించినట్లయితే మీరు ఏ మందులు తీసుకున్నా, ఏ వైద్యం తీసుకున్నా, ఏ డాక్టర్ దగ్గర తీసుకున్నా మీకు రోగాలు తగ్గి మీకు ఆరోగ్యం వస్తుంది. ఇది ఒక ఆరోగ్య రహస్యం. నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు, కానీ పాటించలేదు, రాదు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది అంటే ఆకలి తీరుతుందా? తీరదు. ఆహారం తీసుకుంటే ఆకలి తగ్గిపోతుంది. దాహం అవుతుంది, దాహం అవుతుంది, దాహం అవుతుంది అంటే దాహం తగ్గిపోతుందా? మంచినీరు తాగితే దాహం తగ్గిపోతుంది. కాబట్టి నేను చెప్పే ప్రతి విషయం కూడా అలానే. ఉదయం 1 లీటర్ మంచినీళ్ళు తాగమంటాను, తాగాలి. భోంచేసిన వెంటనే నీళ్లు తాగకూడదు, భోంచేసిన గంట తర్వాత తాగమంటాను, భోంచేసిన గంట తర్వాతనే నీళ్లు తాగాలి. రాత్రి భోజనం 7 నుంచి 8 లోపు చేయమంటాను, ఖచ్చితంగా 7 నుంచి 8 లోపు ఒక గంట అటు ఇటు చేయాలి. ఫ్రిడ్జ్లో ఉంచిన చల్లని పానీయాలు, పదార్థాలు, నీళ్లు తినరాదు, తాగరాదు అంటాను, ఇది కూడా తప్పు. వాకింగ్ చేయమంటాను, తిన్న తర్వాత రాత్రిపూట చెయ్యాలి. మల విసర్జన సాఫీగా జరిగేటట్టు చూసుకోమంటున్నాను, చూసుకోవాలి. ఇవన్నీ నియమాలు పాటించి మీరు ఏ మందులు వాడుకున్నా, ఏ వైద్యం తీసుకున్నా మీకు ఆరోగ్యం వస్తుంది. ఇది ఒక ఆరోగ్య రహస్యం. ఇది ఎలాగంటే నా 15 సంవత్సరాల అనుభవంలోంచి వచ్చింది. నేను ఇప్పటికీ ఇయర్లీ సింగిల్ ట్యాబ్లెట్ వేసుకోను, ఏ డాక్టర్ దగ్గర పోను, ఏ మెడిసిన్ వాడను. నేను 100% ఆరోగ్యంతో జీవిస్తున్నాను. కనీసం మీకు 50% ఆరోగ్యం ఇద్దామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా తదుపరి వీడియో కోసం వెయిట్ చేయండి. జై గురుదేవ్.